బాబు నువ్వే చెప్పు.
చెప్పురా.
ఇంట్రో ఎదురా intro.
Hello guys, welcome back to our channel Jungle Boy J C.
jungle boy చేసి వస్తున్నాం.
ఎట్లున్నారు మీరు? మస్తున్నారు.
అరే Jstarjc చేసిరా.
చూసింది కదా. ఓ Jstarjc ఏదైతే రెండు మన ఛానల్ బండి కాడ వచ్చింది కదా.
హాయ్ గాయ్స్, గత ఇరవై పదిహేను రోజుల కాడ నుంచి వర్షం పడుతుంది.
వాన పడుతుంది,
ఇక వర్షానికి ఎట్లా మేము ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళాం, ఎందుకంటే మేము బురద రోడ్లు తెలుసు కాబట్టి ఇవాళ కొంచెమే గెరువు ఇచ్చింది, అంటే వర్షం ఆగింది.
గెలిపించింది.
సో అట్లా తెలిసి మన Godavari ఎట్లుందో చూసేద్దామని అందరం దోస్తులు అందరూ వచ్చేసాం.
ఆగింది అందుకే వచ్చింది. సౌండ్ విన్నారా? వరద ఎట్లా పారుతుందో కింద గేట్లు మొత్తం ఎత్తి లేడు అక్కడికి అక్కడ దాకా.
అక్కడ దాకా ఎత్తిల్లు.
ప్రజె ప్రజెంట్ ఎక్కడున్నారు మీరు?
Present Tupakulagudem
Thupakulagudem barrage, Sammakka barrage,
Sammakka Sarakka barrage,
Sammakka Sarakka barrage.
Sammakka Sarakka barrage, Sammakka barrage.
Sammakka barrage
Okay.
వాస్తవానికి మేమందరం జస్ట్ నార్మల్గా ఉన్నాం.
తక్కువ లేదే.
వీడే ఎందుకు ఇంత సోగ్గా రెడీ అయిందంటే ఫోటో షూట్ అని చెప్పినాం.
photo shoot అని చెప్పిండు మా వాడు.
రాకపోయేటాడు.
అన్న
రియల్ రియల్ ఫోటో షూట్ అంటేనే వచ్చిండు.
ఏం ఉత్సాహం అండి, పనికిమాలిన ఉత్సాహం.
నెక్కు పెట్టిండు మరి. నెక్కు
అన్ని
బండిలో ఒక నెక్ కూడా పెట్టుకున్నా. నిజంరా,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
ఇట్లా పట్టుకోరా, ఇట్లా
మంచిగా పోతాను.
ఏందిరా ఏమేం కనబడతాయి?
పెద్ద పెద్ద చిన్న కనబడు
శివాలు చూడాలి ఇప్పుడు ఏమన్నా, శివాలు చూడాలి ఇప్పుడు ఏమన్నా.
భద్రాచలం తెలుస్తావు పోయి, భద్రాచలం తెలుస్తావు.
ఇక్కడ మునుగుద్ది.
అదే ఒకటే
అంతే ఇక ఫసక్.
రాషారా అన్నీ ఉంచుకో
ఏమనాలి
కానీ అద్దులే ఇక అద్దు వచ్చింది.
ఏమైందని చెప్పు.
చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే, నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఏమైందిరా
ఇదంతా చూసేసరికి మతిపోయి
అబ్బా సీన్ గుర్తొచ్చిండా?
మా? మరి
కెమెరా ఆడలే ఉంది, వాళ్ళ దగ్గర ఉన్న కెమెరా.
అబ్బా
ఒళ్ళున పోతానే నేనైతే.
ఎందుకు ఆగం ఆగం చేస్తారు?
ద్రౌపది వస్త్రాపహరణము.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బా కమలాసన్.
దాన్ని ఇగో మీ అందరం ఇట్లా ఎంజాయ్ చేస్తుంటే దోస్తులు, గీడు సెల్లు పెట్టుకొని పాటలు వినుకుంటా.
చెల్లి పెట్టుకొని ఇది తంటాన పడతాడు.
ఏంద్రా నువ్వు చెప్పు.
కిచ్చా కిచ్చా కిచ్చా
సెల్లు పట్టుకొని ఇన్స్టాలో మెసేజ్ చేసుకుంటా ఇప్పుడు.
చెల్లు లోపల పెట్టిన
ఓకే సరే
డైలాగ్ డైలాగ్
చెప్పు.
తుల్లిగా నీ వెనకమాల ఉన్నాడు, స్కోప్ పెట్టు.
డైలాగ్.
అటు కాదు, వెనకమాల బ్యాక్ సైడ్.
ఏందిరా అది?
ఆ సంక నాకు వేస్తున్నారు ఇద్దరు కలిసి.
బ్లాక్ నాకే ఉన్నది కారా?
Back back side,
అటు లేదా అది మరా? అటు రొనాల్డో అయ్యా మే దేఖ్ ఛీ
ఏమేం చూస్తానురా?
వాటర్
వాటరు
వాటర్ సౌండ్ భలే వస్తుంది చూడు. చూడు,
ఏడి? ఊ ఆడెక్క ఉన్నాడుగా.
ఊరపంది ఇంకొస్తుంది, ఊరపంది ఇంకొస్తుంది చూడండి. అడవిలో తప్పిన ఊరపంది మీరు పాడుతూనే చెప్పండి.
back back side, back side.
కొడుకు వస్తుంది రే.
There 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 see see see.
Zoo park ఇప్పుడే జూ ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది. జూ పార్క్ లో ఒక పంది తప్పించుకొని వచ్చిందట, వచ్చింది వచ్చింది.
సారీ సారీ, ఇప్పుడే మార్చి ఇప్పుడే మార్చిన
యాంకర్లు మారిపోతారు.
ఆకలి మారి నాకు రాదు.
అడవి కాదురా, అడవి పని అడవి పనికి దమ్మొచ్చింది.
ఇప్పుడు ఆకలి అయింది, ఏమన్నా పెడతాను అడి పని బాగా
కమాన్ మిస్టర్
దాదా ఉస్కో దా దా
దా మా రక్తం తాగాలంటే నువ్వు తొందర ఉరికి రావాలి రా.
ఏంది ఏంది?
ఏంటి చెప్పండి.
ఉత్సాహం ఎక్కువ ఉండదు కదా, తెలివి తక్కువ ఉత్సాహం పనికిరాదు కదా. ఇదే గొప్ప ఊచుకున్నది మనం.
మా రక్తం తాగాలంటే నువ్వు తొందర ఉరికి రావాలి రా.
పంది రక్తం తాగుతుందా?
పొడిచి చంపాలంటే దా.
అందుకే రారా
అనే అనే ఇప్పుడు రేసు
ఆడ సంకల పెట్టొద్దు సార్, ఇంటికి కూడా పో. ఏంది ఫ్రెండ్స్ వాడు అత్తే మొత్తం అయ్యే నెగ్గుతాడు.
అది రాదురా, కట్టు కట్టిండ్రా,
తిక్క తిక్క అనుకో.
కట్టు కట్టినాడు.
కట్టు కట్టిండ్రా, రాదురా అది.
నమస్తే దోస్తులు, మీ అందరూ ఒకటి చెప్పాలి. ఈ నందుగాడు లొంబగాడు రన్నింగ్ పోటీ పెట్టుకుంటారు ఇక్కడ నుండి. గౌతమ్ నువ్వు ఉన్నారా? సరే, మా బామ్మగాడు కూడా. సో ఈ నుండి అక్కడ డ్రమ్ము కనబడుతుంది, ఆ డ్రమ్ము వరకు, ఆ బ్లూ డ్రమ్ము, ఇక్కడ డ్రమ్మే ఈ దగ్గరది, ఇక్కడ డ్రమ్ము వరకు. సో ఎవరు ముందు పోతారో వాళ్ళు విన్ను. ఈడ చెప్పు చేత పట్టిండు. Okay ready, one two three.
అరే ఏం చేస్తారా మీరు?
రేపటి కోసం.
రేపటి కోసం బలమైన పడతాయి.
అగో మొత్తం కేజీ మొత్తం.
<laughs>